ఈరోజు ఎండ వచ్చింది అనుకుంటే మళ్ళీ మబ్బట్టుకొచ్చింది.
నీట్గా వండుకోవచ్చు.
సరుకులు ఏం తెచ్చా నాన్న?
ఏం తెచ్చాడు?
బింగో తెచ్చా అబ్బాయికి,
జీడిపప్పులు తెచ్చాడండి.
చికెన్ వేయటానికి అంట.
అయ్యేందుకు ఇగో ఏడుండే చాలదని ఒక ప్యాకెట్ తీసుకున్నాను మళ్ళీ.
ఇది బాబు గారు, ఇది పాపి,
బిస్కెట్లు
బ్లూ ప్యాకెట్
నిన్న బ్రూ లేదనుకుంటున్నావు అని తెచ్చుంటాడు.
అల్లం అల్లం
అల్లం,
ఇవేమో
మైదా పిండి,
రెండు ప్యాకెట్లు తెచ్చు.
మొత్తం మైదా పిండి తెచ్చి గోధుమ పిండి తెచ్చాడుగా.
తెచ్చాడు. కేజీ అది కేజీ తెచ్చాడు.
ఉల్లిపాయలు ఎంత అంట?
గసగసాలని.
ఏనాను ఉల్లిపాయలు మరి ఎనభై అంటుంటారే నేను.
అరవై
ఇదేం కొత్తది లాగుంది మరి.
అయ్యింది కట్టారు.
నాలుగు గింజలు ఇది ఐదు
అయ్యి గసగసాలు రెండు వేయండి.
మూడు వందల పద్నాలుగు అయ్యి ఏం లేనట్టు
రూపాయలు, మూడు వందల పద్నాలుగు అంటే ఇయే ఎంత ఉంది?
అవి అరవై రూపాయలు అంట
నూట ఇరవై
నూట ఇరవై అయ్యే.
రెండు కేజీలు.
అరవై రెండు రూపాయలు గోధుమ పిండి.
వామ్మో, నువ్వు ఉల్లిపాయలు ఏరుకోవచ్చుగా బాగా ఉల్లిపాయలు.
ఎందుకు బాగానే ఉంటే
అదే బాగానే ఎందుకు బాగాలేవు?
ఇది యువతలది చూడు పాయ.
పాత పాత పాయలు అయితే అవతల దూరం పాత పాయలే మనకి. వాళ్ళ కొట్లు కొత్త పాయలే.
బట్టి తెలుసుకో.
గోధుమ పిండి, మైదా పిండి. ఇంకో ప్యాకెట్, ఒక ప్యాకెట్ వేసావా?
ఒక ప్యాకెట్ సోమేసి
పిలుస్తున్నాడు పో.
అరవకూడదు.
ఇద్దరు పడేవాళ్ళు ఇప్పుడు, రెండు కోస్తాను.
హలో, అసే బాధట్లకి వెళ్ళాలి, లాభం లేదు ఇక.
ఇద్దరు పడేవాళ్ళు ఇప్పుడు.
ఇంకా చాలా తిప్పేది బుడ్డు.
ఏడా పుండు కడుక్కుందాం.
అన్నీ కోసింది.
కొడుకు.
ధనియాలు, జీలకర్ర, జీలకర్ర ఏంది ఇది ఏమంటారు, గసగసాలు, ధనియాలు, గసగసాలు, బిర్యానీ మసాలా, చెక్క, లవంగం ఇవన్నీ మిక్సీ పడుతుంది. అమ్మా
బయట పడిద్దాం చూడు.
నాకు తెలిసి మనకు కాదు. చూద్దాం. అల్లం చేతి.
ఇదిగో ఏడా పక్క మాట చూడాలి. రమ్ము ఆరాం పెట్టారు.
నీళ్ళు పోసిన తర్వాత
ఏది ఏడపో ఆడతారు అంతా వాడు
చూడండి, నూనె పైకి తెలియదు.
మాట పోవాలని మన కాయాలి మన కాయాలే చెప్పి నాలుగో తారీఖు వాళ్ళకంతా సోదరు వెళ్ళిపోయిద్దని.
జీడిపప్పు పేస్ట్
అది అమ్మేవాడు కాదు.
కొంచెం రెండు నిమిషాలు.
మూడు రోజులు ఏం లేదు.
ఇది ఇందాక మసాలా వేసింది కదా అది. పిండి సారి చికెన్ ఇప్పుడే కదా ఇచ్చింది. ఉడికింది చూడండి, బా పొగ నూనె పైకి వచ్చేసింది. జీడిపప్పు పేస్ట్ అవన్నీ వేసాం కదా, బాగా గ్రేవీగా ఉంది. అది ఆపు నానా, చెడిపోయిద్ది నానా. రాట్ల టీవీలు.
ప్లేట్లేమా? ప్లేట్లు లేవు. నానా ఇదిగోవే పిల్లి తినిద్రా, ఇగో తీసుకో. చాయ్ చాయ్.
అవును. అవును. వాడికి ఒకటి మూడు గుర్తు కూడా నచ్చిపోయింది దానికి. రెండు నెలలు వెళ్ళింది అయితే ఉంటుంది. ఆంధ్ర సండేలలో
Chapati chicken curry super combination,
చేస్తాం.
బురద బురద.
సూపర్గా ఉంది టేస్ట్.
వాషింగ్ మిషన్ ఉంది.
ఏంది అది?
అది కాదా
అదే.
మా చెప్పు, బాగుందా?
వీడియోలో ఉంటాడు.
మప్పి బాగుందా? దానికి ఒక చపాతి ముక్కే,
బాగానే ఉంది. అమ్మా అవి తినదు,
దానికి చపాతి ముక్కలు వేస్తాడు మా అబ్బాయి.
తింటుందిలే.
వద్దు, పిల్లికి వేస్తున్నాడు.
అయిపోయిందియా?
నువ్వు తింటావా మరి?
అయిపోయిందియా?
అది తింటలా.
వాళ్ళకి చేయాలని.
బాగుందా?
బాగుంది.
వాడు తింట.
ఎత్తాలి అక్కయ్యకి కూడా ఇది.
తీసుకో.
అక్కయ్యకి కూడా ఇస్తా.
చిటికారి కర్రీ
ఇది చూడండి అసలు వాగు
తర్వాత తింటా.
సగం పెట్టు.
ఆహా
మొత్తం వాన నీళ్ళు పారిని.
నాకు బాగా వస్తుంది. ఎంత అక్క ఏంది అట్ట వస్తుంది అమ్మా?
ఏమో పెద్దగా లేవు, అవి ఎత్తారు కదా కాణాలు, అందుకే లేదు.
ఆ కానా లేకపోతే పైకి వచ్చాయి.
అక్కడ కాణాలు ఎత్తడం వల్ల ఇక్కడ నీళ్ళు పారు. అరే రే
ఇది చిటిగా నేను తాత చికెన్ తర్వాత
నీళ్ళు పారుతున్నాయి బాగా.
బొదులు నీళ్ళు అక్క, బొదురు ఉన్నాయి అక్క. ఎట్ట వస్తుంది? ఇదిగో చూడు అక్క, నా పైకి
నీళ్ళు అంతకు ముందు కంటే తగ్గినాయి కానీ కాకపోతే పారుతున్నాయి అంతే. మట్టి నీళ్ళు మొత్తం వాన నీళ్ళు.
అది చూడు అసలుకి. అక్కలే
పడుతుంది మా మాకు వద్దు, మా నాకు భయం.
నాకు పోయింది
నువ్వు ఏడ ఫోన్ కింద పడేస్తావని.
పడుతున్నా
అయిపోయింది.
అక్క నాకు ఉండలేదు, నాకు
అయిపోయింది అను. అయిపోయింది.
అయిపోయింది.
మిరగాయ వేయకుండా ఉత్తిది అయింది.
వాడికి ఉల్లగడ్డ బజ్జి.
ఊగడ్డ అబ్బాయి కూగడ్డ బజ్జీలు అగో
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 హాయ్.
టీ టీ పెట్టి పెట్టను ఆ పాలల్లో
దాంట్లో పెడతాను ఇది
దాంట్లో పెడతాను, మళ్ళీ మిరపకాయల్లో పెడతాను.
కడిగి పెట్టు.
ఒక మీరు అంత భారీ వద్దు.
ఎందుకు ఇచ్చేది? వృధా పోయిద్ది అది, ఇడిచింది వృధా పోయిద్ది.
నీకు భయం ఉంటాడు నాన్న.
ఎందుకు
ఏందమ్మా
ఇటు ఇటు పెట్టా, బొమ్మ పెట్టిస్తా.
వృధా పోయిద్ది కమా.
పాట ఫోన్.
ఏంది ఏంది ఇత్తనాలు దీవే
దాంట్లో ఎక్కువ ఉండే,
ఉన్నాయి కమా.
దీంట్లో ఉండే, దాంట్లో
ఏం చేయలేదు, కాయ తక్కువగానే ఉంది.
కింద బాక దీంట్లోనే వేసి మంట ఇంకా తినేటప్పుడు తీసి పక్కన వేసుకోవాలి. చూచి నవ్వు నువ్వు కూడా.
నాకు కూడా ఊడిపోయా. ఇది నీకు కూడా వస్తుందా? నీకు అబ్బాయి
పెట్టు, మూత బరువు పెట్టు పెట్టు.
ఎటు వద్దే వద్దు కానీ
రోజుల్లో ఎదగమాల పక్కన వస్తుంది.
ఒక చెక్క
పొద్దున కూడా మొత్తం పడేశాడు.
చేయి చూడు ఎట్ట కట్టుకో, చేయి కట్టుకోమ్మా.
ఇస్తామని
బడికి ఎప్పుడు వెళ్తా?
వెళ్తాడు, రేపే వెళ్తాడు బడికి.
కదా.
ఇంకో
పిల్లలు వచ్చి రోజు నాలుగు సెలవులు పెడతారు. ఏమైనా పోతే నా లోపల పడతారు, వస్తే అతను తెచ్చుకుంటారు.
ఒక్కొక్కటి తీసుకో, ఒక్కొక్కటి.
ఇదే అయితే పిల్లోడు తగాదరికి వస్తే ఏం చేస్తా? అప్పుడు ఎంత చేస్తాను చూడాడు.
తెత్తమ్మా చూడు, తెత్తావా?
మా అమ్మాయి పెద్ద అయినా కూడా తెస్తే డ్రెస్సులు చింపి మరి తెచ్చింది.
ఒకటి
వద్దు, మంచిది కాదు.
ఇది
బాగా ఇదిగా కలిపావా గట్టిగా.
ఇది చేస్తుంది.
బియ్యాలు బియ్యాను బియ్యాలు బియ్యా మంచిది కలుపుతి.
అంత కావాలి, ఆగాలి. ఎక్కువ అవుతుంది. నీ చేతిలో చూపి, ఆమె చూపి, ఆమె ఏది తింటున్నావా?
తింటున్నాడులే కొరుక్కుమా.
అవునా?
మంట పట్టిద్ది.
ఏంది? ఇలా.
తిను తిను.